తెలంగాణ రాష్ట్రంలో ఎలాంటి శీతోష్ణ స్థితి ఉంటుంది? వీడియోలో మొదటి ప్రశ్న, తెలంగాణ రాష్ట్రంలో ఎలాంటి శీతోష్ణ స్థితి ఉంటుంది? అనార్ధ శీతోష్ణ స్థితి, అర్ధ శీతోష్ణ స్థితి, అర్ధ శుష్క శీతోష్ణ స్థితి, ఉపార్ధ శీతోష్ణ స్థితి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ కామెంట్ చేయండి. అర్ధ శుష్క శీతోష్ణ స్థితి, option three is the right answer అండి ఈ ప్రశ్నకి. రెండవ ప్రశ్న, నైరుతి ఋతుపవనాలు తెలంగాణలో ఎప్పుడు ప్రవేశిస్తాయి? నైరుతి ఋతుపవనాలు తెలంగాణలో ఎప్పుడు ప్రవేశిస్తాయి? జూన్ మొదటి వారంలో, జూన్ చివరి వారంలో, జూలై మొదటి వారంలో, జూన్ రెండో వారంలో. ఈ ఆన్సరు రెండో ప్రశ్నకి ఆప్షన్ వన్ అయితే ఈ విధంగా, ఆప్షన్ టూ అయితే ఈ విధంగా, ఆప్షన్ త్రీ అయితే ఈ విధంగా కామెంట్ చేయండి. ఆప్షన్ ఫోర్ అండి, జూన్ రెండో వారంలో ప్రవేశిస్తాయి నైరుతి ఋతుపవనాలు తెలంగాణలో జూన్ రెండో రెండో వారం. మూడో ప్రశ్న, తెలంగాణ రాష్ట్ర సగటు అత్యధిక ఉష్ణోగ్రత ఎంత? తెలంగాణ రాష్ట్ర సగటు అత్యధిక ఉష్ణోగ్రత ఎంత? నలభై రెండు డిగ్రీల సెల్సియస్, ముప్పై ఒకటి పాయింట్ ఐదు డిగ్రీల సెల్సియస్, ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు డిగ్రీల సెల్సియస్, పద్దెనిమిది డిగ్రీల సెల్సియస్. అత్యధిక ఉష్ణోగ్రత, సగటు అత్యధిక ఉష్ణోగ్రత ఎంత తెలంగాణలో? ఖచ్చితంగా కామెంట్ చేయాలి ఫ్రెండ్స్. ముప్పై ఒకటి పాయింట్ ఐదు డిగ్రీల Celsius, option two is the right answer. నాలుగో ప్రశ్న, తెలంగాణ ప్రాంతంలో నైరుతి ఋతుపవన కాలంలో ఎంత శాతం వర్షపాతం సంభవిస్తుంది? తెలంగాణ ప్రాంతంలో నైరుతి ఋతుపవన కాలంలో ఎంత శాతం వర్షపాతం సంభవిస్తుంది? అరవై ఐదు శాతం, డెబ్బై శాతం, డెబ్బై ఐదు శాతం, ఎనభై శాతం. ఆప్షన్ ఫోర్ ఎయిటీ పర్సెంట్, ఎనభై శాతం. ఐదవ ప్రశ్న, తెలంగాణలో అధికంగా చలి ఉండే ప్రాంతం ఏది? తెలంగాణలో అధికంగా చలి ఉండే ప్రాంతం ఏది? ఉత్తర తెలంగాణ, దక్షిణ తెలంగాణ, తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ.
ఉత్తర తెలంగాణ. ఈ ప్రశ్నకి రైట్ ఆన్సర్ ఆప్షన్ వన్ ఉత్తర తెలంగాణలో. ఉత్తర తెలంగాణలో అధికంగా చలి ఉండే ప్లేసు. ఆరో ప్రశ్న, తెలంగాణ రాష్ట్రంలో సగటు వర్షపాతం ఎంత? తెలంగాణ రాష్ట్రంలో సగటు వర్షపాతం పదకొండు వందల అరవై రెండు పాయింట్ నాలుగు మిల్లీమీటర్లు, ఎనిమిది వందల ఇరవై ఎనిమిది పాయింట్ ఏడు మిల్లీమీటర్లు, తొమ్మిది వందల ఆరు పాయింట్ ఆరు మిల్లీమీటర్లు, ఏడు వందల ఎనభై రెండు మిల్లీమీటర్లు. తొమ్మిది వందల ఆరు పాయింట్ ఆరు మిల్లీమీటర్లు. Option three is the right answer అండి. ఏడో ప్రశ్న, ఈశాన్య ఋతుపవనాల వల్ల తెలంగాణలో కురిసే సాధారణ వర్షపాతం ఎంత? ఈశాన్య ఋతుపవనాల వల్ల తెలంగాణలో కురిసే సాధారణ వర్షపాతం ఎంత? నూట యాభై మిల్లీమీటర్లు, నూట ఇరవై తొమ్మిది మిల్లీమీటర్లు, మూడు వందల ఎనభై నాలుగు మిల్లీమీటర్లు, రెండు వందల యాభై ఎనిమిది మిల్లీమీటర్లు. ఆప్షన్ టూ నూట ఇరవై తొమ్మిది మిల్లీమీటర్లు. ఏడో ప్రశ్నకి second option is the right answer. ఎనిమిదో ప్రశ్న, ఈశాన్య ఋతుపవనాల వల్ల అధికంగా వర్షపాతం సంభవించే ప్రాంతం ఏది? ఈశాన్య ఋతుపవనాల వల్ల అధికంగా వర్షపాతం సంభవించే ప్రాంతం కరీంనగర్, ఆదిలాబాద్, మహబూబ్నగర్, హైదరాబాద్. ఈశాన్య ఋతుపవనాల వల్ల ఎక్కువ వర్షం కురిసేది హైదరాబాద్లో అండి. Option four is the right answer. తొమ్మిదో ప్రశ్న, నైరుతి ఋతుపవనాల వల్ల అల్పంగా వర్షపాతం సంభవించే ప్రాంతం ఏది? నైరుతి ఋతుపవనాల వల్ల అల్పంగా వర్షపాతం సంభవించే ప్రాంతం ఏది? ఆదిలాబాద్, హైదరాబాద్, మహబూబ్ నగర్, ఖమ్మం. నైరుతి ఋతుపవనాల వల్ల తక్కువ వర్షం సంభవించే ప్రాంతం మహబూబ్ నగర్ అండి. Option three is the right answer. పదో ప్రశ్న, తెలంగాణ రాష్ట్రంలో ఈశాన్య ఋతుపవనాల కాలం. తెలంగాణ రాష్ట్రంలో ఈశాన్య ఋతుపవనాల కాలం సెప్టెంబర్ నుంచి నవంబర్ వరకు, అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు, నవంబర్ నుంచి మార్చి వరకు, డిసెంబర్ నుంచి జూన్ వరకు.
అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు అండి. ఈశాన్య ఋతుపవనాల కాలం October to December. Eleventh question, Telangana రాష్ట్రంలో ఇరవై నాలుగు గంటల్లో అత్యధిక వర్షపాతం ఎక్కడ నమోదైంది? తెలంగాణ రాష్ట్రంలో ఇరవై నాలుగు గంటల్లో అత్యధిక వర్షపాతం ఎక్కడ నమోదైంది? పేరూరు, రామగుండం, కొత్తగూడెం, మహబూబ్నగర్. ఇరవై నాలుగు గంటల్లో అత్యధిక వర్షపాతం పేరూరులో నమోదైంది. Option one is the right answer అండి. పదకొండో ప్రశ్నకి ఆప్షన్ వన్. పన్నెండో ప్రశ్న, తెలంగాణ రాష్ట్రంలో అతి తక్కువ ఉష్ణోగ్రత నమోదయ్యే జిల్లా ఏది? తెలంగాణ రాష్ట్రంలో అతి తక్కువ ఉష్ణోగ్రత నమోదయ్యే జిల్లా కరీంనగర్, హైదరాబాద్, నల్గొండ, ఆదిలాబాద్. ఆదిలాబాద్ అండి. అతి తక్కువ ఉష్ణోగ్రత నమోదయ్యేది ఆదిలాబాదు, అడవులు ఎక్కువ. పదమూడో ప్రశ్న, దక్షిణ తెలంగాణలో ఏ నెలలో అధిక వర్షపాతం సంభవిస్తుంది? దక్షిణ తెలంగాణలో ఏ నెలలో అధిక వర్షపాతం సంభవిస్తుంది? July, August, September, October. Comment చేయాలి మీరు, ఖచ్చితంగా కామెంట్ చేయండి. సెప్టెంబర్ నెలలో సెప్టెంబర్ నెలలో అధిక వర్షపాతం సంభవిస్తుంది దక్షిణ తెలంగాణలో. పద్నాలుగో ప్రశ్న, నైరుతి ఋతుపవనాల వల్ల తెలంగాణ ప్రాంతంలో సంభవించే సాధారణ వర్షపాతం ఎంత? నైరుతి ఋతుపవనాల వల్ల తెలంగాణ ప్రాంతంలో సంభవించే సాధారణ వర్షపాతం నూట ఇరవై తొమ్మిది మిల్లీమీటర్లు, ఏడు వందల పదిహేను మిల్లీమీటర్లు, తొమ్మిది వందల ఆరు పాయింట్ ఆరు మిల్లీమీటర్లు, ఐదు వందల అరవై మిల్లీమీటర్లు. ఈశాన్య ఋతుపవనాల వల్ల ఇంతకుముందు మనం క్వశ్చన్లో తెలుసుకోవడం జరిగింది. ఇప్పుడు నైరుతి ఋతుపవనాలకు సంబంధించిన ప్రశ్న ఇది. ఆప్షన్ టూ అండి, ఏడు వందల పదిహేను మిల్లీమీటర్లు is the right answer. పదహైదో ప్రశ్న, తెలంగాణ ప్రాంతంలో వర్షపాత అస్థిరత్వం నైరుతి ఋతుపవన కాలంలో ఎంత ఉంటుంది? తెలంగాణ ప్రాంతంలో వర్షపాత అస్థిరత్వం నైరుతి ఋతుపవనాల కాలం ఎంత ఎంత ఉంటుంది? ఇరవై ఐదు శాతం కంటే ఎక్కువ, ఇరవై ఐదు శాతం కంటే తక్కువ, ఎనభై శాతం కంటే తక్కువ, ఎనభై శాతం కంటే ఎక్కువ.
ఇరవై ఐదు శాతం కంటే ఎక్కువ అండి. Option one is the right answer. పదహారో ప్రశ్న, తెలంగాణలో అత్యంత కనిష్ట గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యే ప్రాంతం ఏది? తెలంగాణలో అత్యంత కనిష్ట గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యే ప్రాంతం నిర్మల్, కోదాడ, సూర్యాపేట, రామగుండం. రామగుండం అత్యంత కనిష్ట అత్యంత గరిష్ట ఉష్ణోగ్రతలు రామగుండంలో నమోదవుతాయి. పదిహేడో ప్రశ్న, తెలంగాణ ప్రాంతంలో వేసవిలో కురిసే వర్షాలను ఏమని పిలుస్తారు? తెలంగాణ ప్రాంతంలో వేసవిలో కురిసే వర్షాలను ఏమని పిలుస్తారు? ఏరువాక, మ్యాంగో షవర్స్, కాలబైశాఖి, బైశాబి, నార్వెస్టర్స్. మ్యాంగో షవర్స్ అని పిలుస్తారండి. Option two is the right answer. పద్దెనిమిదవ ప్రశ్న, ఉత్తర తెలంగాణలో అధిక వర్షపాతం సంభవించే నెల ఏది? ఉత్తర తెలంగాణలో అధిక వర్షపాతం సంభవించే నెల జూలై నెల. Option three is the right answer. పంతొమ్మిదవ ప్రశ్న, తెలంగాణ రాష్ట్రంలో వేసవిలో ఉరుములు మెరుపులతో కురిసే వర్షాలకు కారణమయ్యే మేఘాలేవి? తెలంగాణ రాష్ట్రంలో వేసవిలో ఉరుములు మెరుపులతో కురిసే వర్షాలకు కారణమయ్యే మేఘాలు nimbus, cirrus, cumulonimbus, cumulocirrus. Cumulonimbus అండి. Option three is the right answer. ఇంకా వీడియోని లైక్ చేయకపోతే ఖచ్చితంగా లైక్ చేయండి. ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వర్షాకాలానికి శీతాకాలానికి సంధి మాసం ఏది? ఆ మధ్యలో ఉండే నెల ఏది? వర్షాకాలానికి శీతాకాలానికి సంధి మాసం September, October, November, August. October అండి. వానకాలానికి చలికాలానికి మధ్యలో ఉండే నెల అక్టోబర్. ఇరవై ఒకటో ప్రశ్న, కింది వాటిలో వెయ్యి మిల్లీమీటర్ల కంటే ఎక్కువ సగటు వర్షపాతం నమోదయ్యే జిల్లా ఏది? వెయ్యి మిల్లీమీటర్ల కంటే ఎక్కువ. Nalgonda, Rangareddy, Mahabubnagar, Nizamabad. Option four Nizamabad is the right answer.
ఇరవై రెండో ప్రశ్న, తెలంగాణ రాష్ట్రంలో నైరుతి ఋతుపవన కాలం జూన్ నుంచి సెప్టెంబర్, జూలై నుంచి అక్టోబర్, జూన్ నుంచి సెప్టెంబర్, అక్టోబర్ నుంచి డిసెంబర్. జూన్ నుంచి సెప్టెంబర్ అండి. Option three is the right answer. ఇరవై మూడో ప్రశ్న, తెలంగాణ రాష్ట్రానికి లభించే వర్షపాతం అత్యధికంగా ఏ ఋతుపవనాల ద్వారా కలుగుతుంది? తెలంగాణ రాష్ట్రానికి లభించే వర్షపాతం అత్యధికంగా ఏ ఋతుపవనాల ద్వారా కలుగుతుంది? ఈశాన్య ఋతుపవనాలు, నైరుతి ఋతుపవనాలు, ఆగ్నేయ ఋతుపవనాలు, తిరోగమన ఋతుపవనాలు. నైరుతి ఋతుపవనాలు. Option two is the right answer friends. ఇరవై నాలుగో ప్రశ్న, తెలంగాణ ప్రాంతంలో సాధారణంగా అతి ఎక్కువ ఉష్ణోగ్రత నమోదయ్యే జిల్లా? ఎక్కువ ఎండలు కొట్టేది ఏ జిల్లాల? తెలంగాణ ప్రాంతంలో సాధారణంగా అతి ఎక్కువ ఉష్ణోగ్రత నమోదయ్యే జిల్లా నల్గొండ, మెదక్, వరంగల్, కరీంనగర్. కరీంనగర్ అండి. సాధారణంగా అతి ఎక్కువ ఉష్ణోగ్రత నమోదయ్యే జిల్లా కరీంనగర్. ఇరవై ఐదో ప్రశ్న అండి, ఈశాన్య ఋతుపవనాల వల్ల అల్ప వర్షపాతం సంభవించే ప్రాంతం ఏది? ఈశాన్య ఋతుపవనాల వల్ల అల్ప వర్షపాతం, తక్కువ వర్షపాతం సంభవించే ప్రాంతం కరీంనగర్, హైదరాబాద్, మామ్నార్, ఆదిలాబాద్. ఇది కూడా కరీంనగరే అండి. అల్ప వర్షపాతం సంభవించే ప్రాంతం కరీంనగరే. ఎక్కువ ఉష్ణోగ్రత, అతి ఎక్కువ ఉష్ణోగ్రత నమోదయ్యేది కూడా కరీంనగరే. నెక్స్ట్ ఇరవై ఆరో ప్రశ్న, తెలంగాణలో సాధారణంగా తెలంగాణలో సాధారణంగా అధిక వర్షపాతం సంభవించే ప్రాంతం హైదరాబాద్, మామ్నార్, ఆదిలాబాద్, కరీంనగర్. ఆప్షన్ త్రీ ఆదిలాబాద్ అండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఎలాంటి శీతోష్ణ స్థితి ఉంటుంది? వీడియోలో మొదటి ప్రశ్న, తెలంగాణ రాష్ట్రంలో ఎలాంటి శీతోష్ణ స్థితి ఉంటుంది? అనార్ధ శీతోష్ణ స్థితి, అర్ధ శీతోష్ణ స్థితి, అర్ధ శుష్క శీతోష్ణ స్థితి, ఉపార్ధ శీతోష్ణ స్థితి.
చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ కామెంట్ చేయండి. అర్ధ శుష్క శీతోష్ణ స్థితి, option three is the right answer అండి ఈ ప్రశ్నకి. రెండవ ప్రశ్న, నైరుతి ఋతుపవనాలు తెలంగాణలో ఎప్పుడు ప్రవేశిస్తాయి? నైరుతి ఋతుపవనాలు తెలంగాణలో ఎప్పుడు ప్రవేశిస్తాయి? జూన్ మొదటి వారంలో, జూన్ చివరి వారంలో, జూలై మొదటి వారంలో, జూన్ రెండో వారంలో. ఈ ఆన్సరు రెండవ ప్రశ్నకి ఆప్షన్ వన్ అయితే ఈ విధంగా, ఆప్షన్ టూ అయితే ఈ విధంగా, ఆప్షన్ త్రీ అయితే ఈ విధంగా కామెంట్ చేయండి. ఆప్షన్ ఫోర్ అండి, జూన్ రెండో వారంలో ప్రవేశిస్తాయి నైరుతి ఋతుపవనాలు తెలంగాణలో జూన్ రెండో రెండో వారం. మూడో ప్రశ్న, తెలంగాణ రాష్ట్ర సగటు అత్యధిక ఉష్ణోగ్రత ఎంత? తెలంగాణ రాష్ట్ర సగటు అత్యధిక ఉష్ణోగ్రత ఎంత? నలభై రెండు డిగ్రీల సెల్సియస్, ముప్పై ఒకటి పాయింట్ ఐదు డిగ్రీల సెల్సియస్, ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు డిగ్రీల సెల్సియస్, పద్దెనిమిది డిగ్రీల సెల్సియస్. అత్యధిక ఉష్ణోగ్రత, సగటు అత్యధిక ఉష్ణోగ్రత ఎంత తెలంగాణలో? ఖచ్చితంగా కామెంట్ చేయాలి ఫ్రెండ్స్. ముప్పై ఒకటి పాయింట్ ఐదు డిగ్రీల Celsius, option two is the right answer. నాలుగో ప్రశ్న, తెలంగాణ ప్రాంతంలో నైరుతి ఋతుపవన కాలంలో ఎంత శాతం వర్షపాతం సంభవిస్తుంది? తెలంగాణ ప్రాంతంలో నైరుతి ఋతుపవన కాలంలో ఎంత శాతం వర్షపాతం సంభవిస్తుంది? అరవై ఐదు శాతం, డెబ్బై శాతం, డెబ్బై ఐదు శాతం, ఎనభై శాతం. ఆప్షన్ ఫోర్ ఎయిటీ పర్సెంట్, ఎనభై శాతం. ఐదవ ప్రశ్న, తెలంగాణలో అధికంగా చలి ఉండే ప్రాంతం ఏది? తెలంగాణలో అధికంగా చలి ఉండే ప్రాంతం ఏది? ఉత్తర తెలంగాణ, దక్షిణ తెలంగాణ, తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ. ఉత్తర తెలంగాణ. ఈ ప్రశ్నకి రైట్ ఆన్సర్ ఆప్షన్ వన్, ఉత్తర తెలంగాణలో. ఉత్తర తెలంగాణలో అధికంగా చలి ఉండే ప్లేసు. ఆరో ప్రశ్న, తెలంగాణ రాష్ట్రంలో సగటు వర్షపాతం ఎంత?
తెలంగాణ రాష్ట్రంలో సగటు వర్షపాతం పదకొండు వందల అరవై రెండు పాయింట్ నాలుగు మిల్లీమీటర్లు, ఎనిమిది వందల ఇరవై ఎనిమిది పాయింట్ ఏడు మిల్లీమీటర్లు, తొమ్మిది వందల ఆరు పాయింట్ ఆరు మిల్లీమీటర్లు, ఏడు వందల ఎనభై రెండు మిల్లీమీటర్లు. తొమ్మిది వందల ఆరు పాయింట్ ఆరు మిల్లీమీటర్లు. Option three is the right answer అండి. ఏడో ప్రశ్న, ఈశాన్య ఋతుపవనాల వల్ల తెలంగాణలో కురిసే సాధారణ వర్షపాతం ఎంత? ఈశాన్య ఋతుపవనాల వల్ల తెలంగాణలో కురిసే సాధారణ వర్షపాతం ఎంత? నూట యాభై మిల్లీమీటర్లు, నూట ఇరవై తొమ్మిది మిల్లీమీటర్లు, మూడు వందల ఎనభై నాలుగు మిల్లీమీటర్లు, రెండు వందల యాభై ఎనిమిది మిల్లీమీటర్లు. ఆప్షన్ టూ నూట ఇరవై తొమ్మిది మిల్లీమీటర్లు. ఏడో ప్రశ్నకి second option is the right answer. ఎనిమిదో ప్రశ్న, ఈశాన్య ఋతుపవనాల వల్ల అధికంగా వర్షపాతం సంభవించే ప్రాంతం ఏది? ఈశాన్య ఋతుపవనాల వల్ల అధికంగా వర్షపాతం సంభవించే ప్రాంతం కరీంనగర్, ఆదిలాబాద్, మహబూబ్నగర్, హైదరాబాద్. ఈశాన్య ఋతుపవనాల వల్ల ఎక్కువ వర్షం కురిసేది హైదరాబాద్లో అండి. Option four is the right answer. తొమ్మిదో ప్రశ్న, నైరుతి ఋతుపవనాల వల్ల అల్పంగా వర్షపాతం సంభవించే ప్రాంతం ఏది? నైరుతి ఋతుపవనాల వల్ల అల్పంగా వర్షపాతం సంభవించే ప్రాంతం ఏది? ఆదిలాబాద్, హైదరాబాద్, మహబూబ్ నగర్, ఖమ్మం. నైరుతి ఋతుపవనాల వల్ల తక్కువ వర్షం సంభవించే ప్రాంతం మహబూబ్ నగర్ అండి. Option three is the right answer. పదో ప్రశ్న, తెలంగాణ రాష్ట్రంలో ఈశాన్య ఋతుపవనాల కాలం. తెలంగాణ రాష్ట్రంలో ఈశాన్య ఋతుపవనాల కాలం సెప్టెంబర్ నుంచి నవంబర్ వరకు, అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు, నవంబర్ నుంచి మార్చి వరకు, డిసెంబర్ నుంచి జూన్ వరకు. అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు అండి. ఈశాన్య ఋతుపవనాల కాలం October to December. Eleventh question, Telangana రాష్ట్రంలో ఇరవై నాలుగు గంటల్లో అత్యధిక వర్షపాతం ఎక్కడ నమోదైంది? తెలంగాణ రాష్ట్రంలో ఇరవై నాలుగు గంటల్లో అత్యధిక వర్షపాతం ఎక్కడ నమోదైంది? పేరూరు, రామగుండం, కొత్తగూడెం, మహబూబ్నగర్.
ఇరవై నాలుగు గంటల్లో అత్యధిక వర్షపాతం పేరూరులో నమోదైంది. Option one is the right answer అండి. పదకొండో ప్రశ్నకి ఆప్షన్ వన్. పన్నెండో ప్రశ్న, తెలంగాణ రాష్ట్రంలో అతి తక్కువ ఉష్ణోగ్రత నమోదయ్యే జిల్లా ఏది? తెలంగాణ రాష్ట్రంలో అతి తక్కువ ఉష్ణోగ్రత నమోదయ్యే జిల్లా కరీంనగర్, హైదరాబాద్, నల్గొండ, ఆదిలాబాద్. ఆదిలాబాద్ అండి. అతి తక్కువ ఉష్ణోగ్రత నమోదయ్యేది ఆదిలాబాదు, అడవులు ఎక్కువ. పదమూడో ప్రశ్న, దక్షిణ తెలంగాణలో ఏ నెలలో అధిక వర్షపాతం సంభవిస్తుంది? దక్షిణ తెలంగాణలో ఏ నెలలో అధిక వర్షపాతం సంభవిస్తుంది? July, August, September, October. Comment చేయాలి మీరు, ఖచ్చితంగా కామెంట్ చేయండి. సెప్టెంబర్ నెలలో సెప్టెంబర్ నెలలో అధిక వర్షపాతం సంభవిస్తుంది దక్షిణ తెలంగాణలో. పద్నాలుగో ప్రశ్న, నైరుతి ఋతుపవనాల వల్ల తెలంగాణ ప్రాంతంలో సంభవించే సాధారణ వర్షపాతం ఎంత? నైరుతి ఋతుపవనాల వల్ల తెలంగాణ ప్రాంతంలో సంభవించే సాధారణ వర్షపాతం నూట ఇరవై తొమ్మిది మిల్లీమీటర్లు, ఏడు వందల పదిహేను మిల్లీమీటర్లు, తొమ్మిది వందల ఆరు పాయింట్ ఆరు మిల్లీమీటర్లు, ఐదు వందల అరవై మిల్లీమీటర్లు. ఈశాన్య ఋతుపవనాల వల్ల ఇంతకుముందు మనం క్వశ్చన్లో తెలుసుకోవడం జరిగింది. ఇప్పుడు నైరుతి ఋతుపవనాలకు సంబంధించిన ప్రశ్న ఇది. ఆప్షన్ టూ అండి, ఏడు వందల పదిహేను మిల్లీమీటర్లు is the right answer. పదహైదో ప్రశ్న, తెలంగాణ ప్రాంతంలో వర్షపాత అస్థిరత్వం నైరుతి ఋతుపవన కాలంలో ఎంత ఉంటుంది? తెలంగాణ ప్రాంతంలో వర్షపాత అస్థిరత్వం నైరుతి ఋతుపవనాల కాలం ఎంత ఎంత ఉంటుంది? ఇరవై ఐదు శాతం కంటే ఎక్కువ, ఇరవై ఐదు శాతం కంటే తక్కువ, ఎనభై శాతం కంటే తక్కువ, ఎనభై శాతం కంటే ఎక్కువ. ఇరవై ఐదు శాతం కంటే ఎక్కువ అండి. Option one is the right answer. పదహారో ప్రశ్న, తెలంగాణలో అత్యంత కనిష్ట గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యే ప్రాంతం ఏది? తెలంగాణలో అత్యంత కనిష్ట గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యే ప్రాంతం నిర్మల్, కోదాడ, సూర్యాపేట, రామగుండం.
రామగుండం. అత్యంత కనిష్ట, అత్యంత గరిష్ట ఉష్ణోగ్రతలు రామగుండంలో నమోదవుతాయి. పదిహేడో ప్రశ్న, తెలంగాణ ప్రాంతంలో వేసవిలో కురిసే వర్షాలను ఏమని పిలుస్తారు? తెలంగాణ ప్రాంతంలో వేసవిలో కురిసే వర్షాలను ఏమని పిలుస్తారు? ఏరువాక, మ్యాంగో షవర్స్, కాలబైశాఖి, బైశాబి, నార్వెస్టర్స్. మ్యాంగో షవర్స్ అని పిలుస్తారండి. Option two is the right answer. పద్దెనిమిదవ ప్రశ్న, ఉత్తర తెలంగాణలో అధిక వర్షపాతం సంభవించే నెల ఏది? ఉత్తర తెలంగాణలో అధిక వర్షపాతం సంభవించే నెల జూలై నెల. Option three is the right answer. పంతొమ్మిదవ ప్రశ్న, తెలంగాణ రాష్ట్రంలో వేసవిలో ఉరుములు మెరుపులతో కురిసే వర్షాలకు కారణమయ్యే మేఘాలేవి? తెలంగాణ రాష్ట్రంలో వేసవిలో ఉరుములు మెరుపులతో కురిసే వర్షాలకు కారణమయ్యే మేఘాలు నింబస్, సిర్రస్, క్యుములోనింబస్, క్యుములోసిర్రస్. క్యుములోనింబస్ అండి. Option three is the right answer. ఇంకా వీడియోని లైక్ చేయకపోతే ఖచ్చితంగా లైక్ చేయండి. ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వర్షాకాలానికి శీతాకాలానికి సంధి మాసం ఏది? ఆ మధ్యలో ఉండే నెల ఏది? వర్షాకాలానికి శీతాకాలానికి సంధి మాసం సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, ఆగస్టు. October అండి. వానకాలానికి చలికాలానికి మధ్యలో ఉండే నెల అక్టోబర్. ఇరవై ఒకటో ప్రశ్న, కింది వాటిలో వెయ్యి మిల్లీమీటర్ల కంటే ఎక్కువ సగటు వర్షపాతం నమోదయ్యే జిల్లా ఏది? వెయ్యి మిల్లీమీటర్ల కంటే ఎక్కువ. Nalgonda, Rangareddy, Mahabubnagar, Nizamabad. Option four Nizamabad is the right answer. ఇరవై రెండో ప్రశ్న, తెలంగాణ రాష్ట్రంలో నైరుతి ఋతుపవన కాలం జూన్ నుంచి సెప్టెంబర్, జూలై నుంచి అక్టోబర్, జూన్ నుంచి సెప్టెంబర్, అక్టోబర్ నుంచి డిసెంబర్. జూన్ నుంచి సెప్టెంబర్ అండి. Option three is the right answer. ఇరవై మూడో ప్రశ్న, తెలంగాణ రాష్ట్రానికి లభించే వర్షపాతం అత్యధికంగా ఏ ఋతుపవనాల ద్వారా కలుగుతుంది? తెలంగాణ రాష్ట్రానికి లభించే వర్షపాతం అత్యధికంగా ఏ ఋతుపవనాల ద్వారా కలుగుతుంది? ఈశాన్య ఋతుపవనాలు, నైరుతి ఋతుపవనాలు, ఆగ్నేయ ఋతుపవనాలు, తిరోగమన ఋతుపవనాలు.
నైరుతి ఋతుపవనాలు. Option two is the right answer friends. ఇరవై నాలుగో ప్రశ్న, తెలంగాణ ప్రాంతంలో సాధారణంగా అతి ఎక్కువ ఉష్ణోగ్రత నమోదయ్యే జిల్లా? ఎక్కువ ఎండలు కొట్టేది ఏ జిల్లాల? తెలంగాణ ప్రాంతంలో సాధారణంగా అతి ఎక్కువ ఉష్ణోగ్రత నమోదయ్యే జిల్లా నల్గొండ, మెదక్, వరంగల్, కరీంనగర్. కరీంనగర్ అండి. సాధారణంగా అతి ఎక్కువ ఉష్ణోగ్రత నమోదయ్యే జిల్లా కరీంనగర్. ఇరవై ఐదో ప్రశ్న అండి, ఈశాన్య ఋతుపవనాల వల్ల అల్ప వర్షపాతం సంభవించే ప్రాంతం ఏది? ఈశాన్య ఋతుపవనాల వల్ల అల్ప వర్షపాతం, తక్కువ వర్షపాతం సంభవించే ప్రాంతం కరీంనగర్, హైదరాబాద్, మామ్నార్, ఆదిలాబాద్. ఇది కూడా కరీంనగరే అండి. అల్ప వర్షపాతం సంభవించే ప్రాంతం కరీంనగరే. ఎక్కువ ఉష్ణోగ్రత, అతి ఎక్కువ ఉష్ణోగ్రత నమోదయ్యేది కూడా కరీంనగరే. తెలంగాణలో సాధారణంగా అధిక వర్షపాతం సంభవించే ప్రాంతం హైదరాబాద్, మామ్నార్, ఆదిలాబాద్, కరీంనగర్.